ఆదోనిలోని బార్పేటలో ఉన్న పెద్దవంకలో బుధవారం ఉదయం గుర్తు తెలియని యువకుని మృతదేహం లభ్యమైంది. పట్నంలోని కౌడల్పేటకు చెందిన నిసార్ అహ్మద్, సహూరా భాను దంపతుల కుమారుడు సయ్యద్ గౌస్ గా పోలీసులు గుర్తించారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు టీ తాగడానికి బయటకు వచ్చి తిరిగి ఇంటికి రాలేదని, తన కుమారుడికి మతిస్థిమితం లేదని తల్లి పోలీసుల ఎదుట వాపోయింది. మృతుడి ఒంటిపై కత్తిఘాట్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.
ఆయన వచ్చేసి చనిపోయినాడు, నిసార్ అహ్మద్. సంవత్సరం అవుతుంది చనిపోయి. పిల్లలు పెళ్లి కాలేదు. కొంచెం బాగా అంటే ఇది ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయాలు, బాత్రూమ్ పైన ఇప్పుడు వాళ్ళ అమ్మగారు మాకు చెప్పిన విషయాలు. అబ్బాయి కొంచెం తాగుడికి దీనికి దీనికి కొంచెం అలవాటు పడి ఉన్న అబ్బాయి. మామూలుగా గత మూడు రోజులుగా నిద్ర లేదు, కొంచెం ఏదో వేరే రకం కాయాలు కాయలుగా ఉన్నాడు అనేది వాళ్ళ అమ్మ చెప్పడం. ఈరోజు పొద్దున్నే కూడా నాలుగున్నరకి టీ తాగేసి వస్తాను అని చెప్పేసి బయటకు వచ్చినట్టుగా, ఏదో కొంచెం వేరే మెంటల్గా కూడా సరిగ్గా డిస్టర్బెన్స్లో ఉన్నాడు అని ఎవరో పిలుస్తున్నారు, నాకైతే నాన్న పిలుస్తున్నాడు, ఈ టైపు మాటలన్నీ మాట్లాడినట్టుంది. మనకి ఇక్కడ చిన్న కత్తి అనేది, చిన్న కత్తి, వెజిటేబుల్ కత్తి అనేది ఒకటి ఉంది. అబ్బాయి చిన్న గాయం, గొంతు కింద గాయం ఉంది. కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేసుకొని దర్యాప్తులో మిగతా విషయాలు తెలుస్తాయి.
मेरा नाम साहिरा बानो।
साहिरा बानो। उनका बा का नाम?
सैयद, उसके बा का नाम निसार अहमद, सैयद निसार अहमद।
निसार अहमद।
మొహమ్మద్ గౌసు, ఇరవై ఎనిమిది ఏళ్ళు.
మనం పోలేకుండా.